మాకైతే హైదరాబాద్లో వర్షం అయితే పడుతుంది, ఉన్నట్లుండి వర్షం అయితే పడుతుంది అనమాట. అప్పటికప్పుడే మబ్బులు అయితే పట్టినాయి, ఫుల్ వర్షం అయితే పడింది. ఒక 1 అవర్ నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇంకా నేను samedha కలిసి శారీస్ అయితే తీసుకున్నాను కదా, వాటిని స్టిచ్చింగ్ చేపించడానికి అయితే ఇప్పుడు మేమిద్దరం కలిసి స్టిచ్ టైలర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
చెప్పండి అమ్మా. అవునమ్మా, అవునమ్మా, చెప్పండి.
హాయ్ అండి, ఇప్పుడే మిషన్ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చాను, బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇద్దాము అనేసి. ఇంకా వచ్చేసేటప్పటికి మార్నింగ్ నుంచి అయితే తిరుగుతూనే ఉన్నాం కదా, ఇంకా కొంచెం హెడేక్గా అనిపించింది అనమాట. అందుకోసమని ఆయిల్ పెట్టేసి ఉంచాను. ఆయిల్ పెడితే చూడండి ఫేస్ అంతా ఎలా ఉందో. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. మధ్యాహ్నం అయితే ఏం చేయలేదు. నాకు పని అంతా అయిపోయేటప్పటికి 3:30 అయిందనమాట. ఇంకా లడ్డు స్కూల్లో జాయిన్ చేసేసిన తర్వాత మళ్ళీ డైరెక్ట్గా బ్యాంక్ వెళ్ళాము. బ్యాంక్ నుంచి ఇంటికి వచ్చేసేటప్పటికి 3:30 అయింది. ఇంకా పిల్లలకి ఫోన్ చేసేసి కర్రీ తెచ్చుకోమనేసి చెప్పాను. పిల్లలు అయితే మధ్యాహ్నం లంచ్ చేశారు. ఇంకా మేము వచ్చేసి అలానే ఉన్నాం అన్నమాట. ఇంకా ఎండలో అటు ఇటు తిరిగేటప్పటికి ఏం తినాలనిపించలేదు. ఇంకా ఇప్పుడైతే నైట్ మరి చేయాల్సిందే కదా. ఇంక ఇప్పుడైతే నేను వంట అయితే చేసేస్తున్నాను, స్టార్ట్ చేసేస్తున్నాను. ముందు రైస్ అయితే పెట్టేసి, రైస్ స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకుంటాను. త్వరగా వంట అయితే చేసేయాలి. నాకు కూడా చాలా ఆకలిగా ఉందన్నమాట. మధ్యాహ్నం అయితే ఏం తినలేదు కదా. నేను మా వారు లడ్డు అయితే అలానే ఉన్నాము. ఇంకా వచ్చే దారిలో ఏదో బిస్కెట్ ఏదో తిన్నాము అంతే. ఇంకా అప్పుడు ఎండలో వచ్చేసేటప్పటికి ఏం తినాలనిపించలేదు. ఇంకా వంట అయితే ఏం చేయలేదు. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ రైస్ అయితే పెట్టేస్తా. రైస్ అయితే అయిపోయింది. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ టమాటా అయితే చేస్తున్నాను. ఎవరికి ఇష్టం?
నాకు
నీకా? ఇంకా నీకు కూడా ఇష్టమేనా?
నాకు కూడా. పులుసు లెక్క చేస్తున్నావా మమ్మీ?
మరి ఎట్లా చేయాలి?
దగ్గరకు ఉండొచ్చుగా.
టమాటా వద్దు, దగ్గర పడలే. పులుసు చేయకుండా ఉందా?
ఉమ్.
జలుబు చేసింది బాగా.
అవునా?
మమ్మీ ఇది ఏంటిది మమ్మీ ఇట్లా కట్ చేసావు?
బాగాలేదా?
బాగానే ఉందిలే.
బాగుంది ఇట్లా కూడా. ఎప్పుడు ఒకేలా కాకుండా టైం ఉంది కదా, అందుకోసమని ఈసారి ఇలా కట్ చేసా. నువ్వు పచ్చి ఇవి కూడా తింటావా లడ్డు? అది కూడా
చీ. పచ్చిమిరపకాయ, కాకరకాయ, ఇంకోటి గోరు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ, తోటకూర.
తోటకూర కూడా పచ్చిదే తింటావు, ఎందుకు తినవు? పచ్చి తింటాడు కదా సమిత ఆకుకూరలు.
తింటాడు. నువ్వు వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు తినేస్తాడు అన్ని.
తినడంట, తినడంట.
ఆగు. నేను పచ్చిమిరపకాయలు, కాకరకాయ, గోరు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ అవే తినను అంతే. నువ్వు తీయేసి అట్లుంటే రేపు బీట్రూట్ జ్యూసా?
అబ్బా.
అయ్యో,
కింద మొత్తం కాలిపోయింది కదా మమ్మ, మాడిపోయింది.
ఇప్పుడు ఇంకోటి బాగా.
బెండకాయ టమాటో సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దీంట్లోకి పసుపు కారం వేసేసుకుంటున్నా, అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ అన్నది. బంగాళదుంప టమాటా కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ లేట్ అవుతుంది, పిల్లలు కూడా ఆకలి అనేసి అంటున్నారు, అందుకోసం అని త్వరగా అయిపోతుంది కదా, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనేసి ఈ కూర అయితే చేసేసా. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే అయిపోతుంది కర్రీ. వంట అయితే అయిపోయింది, చాలా సింపుల్గా అయిపోయింది కదా టమాటో బంగాళదుంప కర్రీ. వంట చేసేటప్పటికి నా ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో, అసలుకైతే గాలాడట్లేదు, ఫుల్ చెమటలు అయితే పట్టేసింది అనమాట. ముందెళ్ళి నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మేము అందరం కలిసి డిన్నర్ అయితే చేసేస్తాము. ముందైతే ఫ్రెష్ అవ్వాలి. మార్నింగ్ నుంచి అంతా ఎండలేదు కానీ అంతా గాలాడినట్లు ఏదో ఊపిరాడినట్టు అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, అయిన తర్వాత అయితే మళ్ళీ వస్తా.
నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. నేను లోపలికి అలా వచ్చేసేలోపు ఇంకా వీళ్ళైతే ఈ పని అయితే చేసేస్తున్నారన్నమాట. ఇంకా వాళ్ళు కూడా బాగా ఆకలిగా ఉన్నారు కదా, నేను వచ్చేలోపు వెయిట్ చేయట్లేక వీళ్ళైతే పెట్టుకొని తినేస్తున్నారు. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో.